అందరికీ నమస్కారం. నా పేరు రుద్ర. ఎప్పట్లాగే మనం ప్రతి సంవత్సరం బాబా గారిని దర్శించుకున్నట్టే ఈ సంవత్సరం కూడా షిర్డీ వచ్చాము. ఈ షిర్డీలో మేము తీసుకున్న రూమ్స్ ఏరియా ఇది వచ్చేసి సాయి భక్త నివాస్ ఆశ్రమం. ఇందులో వచ్చేసేటప్పటికి మనకి రూమ్ వచ్చి పర్ డే 250 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఏసీ రూమ్ అయితే 600 ఛార్జ్ చేస్తారు. ఇక్కడ చూడండి, అన్నదానం కూడా జరుగుతుంటుంది. కానీ ఇక్కడ అన్నదానం అయితే మన ఆంధ్ర నుంచి వచ్చేవాళ్ళైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏదో పెసరపప్పు, గుగ్గిళ్ళు, చపాతి, ఒక స్పూన్ ఒక హస్తం రైస్ పెడతారు. మనం కొంచెం తినాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది బాగా. అక్కడ 24 గంటలు అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడి నుంచి మనం షిర్డీలో చూడాల్సిన ప్రదేశానికి బయలుదేరదాం. ఒక ఆటో మాట్లాడుకున్నాం. ఆటో వాడు సైట్ సీయింగ్స్ అంటే 500 రూపాయలు ఛార్జ్ చేశాడు. ఇద్దరు మనుషులని మేము వెళ్తున్నాం ఉన్నాం. రోజు 6 ప్రదేశాలు చూపిస్తా ఉన్నారు. అందుట్లో ఫస్ట్గా పంచ గణపతి దేవాలయం, అంటే 5 తలలు ఉన్నాయి ఆ వినాయకుడికి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది పంచ గణపతి ఆలయం అంట. షిర్డీలో ఇది ఫేమస్ బాగా. మనకి 6 యాత్రలు చూపిస్తామన్నారు అతను, 6 సైట్ సీయింగ్స్. అందులో ఇది పంచగణపతి ఆలయం. ఇక్కడ వచ్చేటప్పటికి వీడియో ఏదైనా సరే లోపలికి not allowed, బయటే సీసీ కెమెరాల పర్యవేక్షణలో నడుస్తుంది కాబట్టి మనం బయట నుంచి బయటే తీసాము తీయాలని. ఇక్కడ వినాయకుడు అయితే చాలా అద్భుతంగా ఉన్నాడు, 5 తలాలతో. మనకి మన సైడ్ ఆంధ్రాలో అయితే ఎక్కడ కనిపించదు 5 తలాలతో. ఇది బాగా ఫేమస్ అయిన ఆలయం అంట. షిర్డీ వచ్చిన వాళ్ళు ఇట్లా సైట్ సీయింగ్స్కి వచ్చినప్పుడు ఏదైనా మాట్లాడుకొని మనం చూడాలనుకున్నప్పుడు ఆటోలో వాళ్ళు ఇట్లా చూపిస్తారు. ఫస్ట్గా మనకి ఖండోబాలయం చూపిస్తారు. కాకపోతే ఖండోబాలయం మేము అంత ముందు రోజే చూసాం కాబట్టి డైరెక్ట్గా పంచగణపతి ఆలయాన్ని తీసుకుని వచ్చాడు. లోపల మనలాగే వాళ్ళు పులిహార ప్రసాదం పెడుతున్నారు. చాలా అద్భుతంగా ఉంది ప్రసాదం. మనది వాళ్ళకి చేత అయిద్దో లేదా అని అనుకున్నాను నేను, కానీ బ్రహ్మాండంగా చేశారు పులిహార దేవస్వామి వారి ప్రసాదం. ఇది బయట ఆలయం బయట నుంచి మనం షూట్ చేసింది. అయితే ఆలయం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మీరు ఎప్పుడైనా సరే షిర్డీ వెళ్ళినప్పుడు ఇలా ఆటో వాళ్ళని మాట్లాడుకొని ఇలా సైట్ సీయింగ్స్ వెళ్ళొచ్చు. ఇది వచ్చేసేటప్పటికి బాబా గారి శిష్యుడు, ఆయన పేరు కూడా ఏదో ఉంది, ముస్లిమ్స్ బాబా గారి పేరున ఆయన శిష్యుడిది మఠం అంటే ఇది ఆశ్రమం.
ఇందుట్లో అన్నపూర్ణ ఆలయం మందిరం ఉంది. ఇప్పుడు నేను చూపించేది మన ఆటో వాడు పాంప్లెట్ చూపిస్తాడు, ఇది 6 చూపిస్తాము అని. అట్లు ఇది ఒకటి, ఇది మనకు కనిపించింది. దీంట్లో కూడా సెల్ ఫోన్ not allowed, లోపలికి కెమెరాలు అయితే ఏమీ లేదు. అందువల్ల బయట నుంచే తీయాల్సి వచ్చింది, బయటగానే తీయాల్సి వచ్చింది. అయితే లోపల మాత్రం చాలా పిన్ ఆఫ్ సైలెన్స్, మాట్లాడకూడదు, సైలెంట్గా లోపలికి వెళ్ళి మనం దర్శించుకొని రావచ్చు. ఇదంతా బాబా గారు తిరిగిన ప్రదేశం అంట. ఆయన శిష్యుడు ఉన్నారు, ఆయన స్థాపించిన ఆశ్రమం అంటే ఇది. వాళ్ళ భాష మనకి, వాళ్ళ మలయాళం, వాళ్ళ మరాఠీ భాష మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి రెహత అనే గ్రామంలో వీరభద్ర స్వామి దేవాలయం అంట. ఇక్కడ బాబా గారు వచ్చినప్పుడు ఆ దేవాలయంలోనే విశ్రమించి చాలాసేపు ఉండి వెళ్ళేవాడంట. ఇది వచ్చేసేపు ఆలయం బయట శివాలయం. నా వెనక మీకు కనిపిస్తుంది చూడండి, ఉంది వెనక శివాలయం. అక్కడికి మనం డైరెక్ట్గా వెళ్ళి శివాలయంగానే మనం పట్టుకోవచ్చు. లోపలైతే అద్భుతంగా ఉన్నాడు వీరభద్రస్వామి. ఇక్కడ కూడా విండ్ ఆఫ్ సైలెన్స్. బాబా గారు రెహతా వచ్చినప్పుడు ఇక్కడ ఈ ఆలయం ఆయన నిర్మించింది అనంట బాబా గారు రెహతా గ్రామంలో. ఇది మనకి రెండవ యాత్రగా చూపిస్తాడు ఆటో వాడు. మూడో యాత్రగా ఖండోబాలయం ఒకటి, పంచగణపతి ఆలయం, ఇది వీరభద్రస్వామి ఆలయం. ఇక నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఇది కల్పవృక్షం అంట. బాబా గారు దీని కింద చాలా సంవత్సరాలు తపస్సు చేసి వెళ్ళాడంట. ఇది చాలా 100 సంవత్సరాల చరిత్ర ఉన్న వృక్షం అంట ఇది. ఇది కల్పవృక్షం అంటారు. దీన్ని కూడా చూపిస్తాడు ఆటో వాడు మనకి. ఇది బాబా గారు తపస్సు చేసిన ప్రదేశం అంట. ఆకులు అనేవి అసలు ఏం కనిపించవు మనకి, కాయలు మాత్రం ఉంటాయి, చిన్న చిన్న కాయలు. ఇది చూడండి నా వెనక వైపుగా. ఇక్కడ వచ్చిన వాళ్ళు దీన్ని కూడా దర్శించుకుంటారు. ఇక నెక్స్ట్ తిరిగి మనం మళ్ళీ మనం ఉంటున్న రూమ్ వైపు వచ్చేసాము. శ్రీ సాయిబాబా భక్త నివాస్ ఆశ్రమం. భక్త నివాస్ అంటే దీని పక్కన ఇంకోటి ఉంటుంది ఓల్డ్. అది కాకుండా ఎవరైనా ఆన్లైన్లో సాయి ORGలో మనకు ఆప్షన్స్ ఇస్తారు. నెల రోజుల ముందు బుక్ చేసుకోవచ్చు, అందుకంటే ఎక్కువ రోజులు టైం ఉండదు. మనకు వచ్చేసేటప్పుడు సాయి భక్త నివాస్ ఆశ్రమంలో అయితేనే రూమ్లు బాగుంటాయి. 24 అవర్స్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది సోలార్ సిస్టంతో. కాకపోతే ఏంటంటే ఎండ లేకపోతే మాత్రం మనకి వేడి నీళ్ళు దొరకవు. మేము కొద్దిగా ఇబ్బంది పడ్డాము, చాలా ఇబ్బంది. ఎప్పుడో వచ్చినప్పుడు గోరువెచ్చగా వచ్చినాయి. మామూలుగా అయితే ఇంతకుముందు 24 అవర్స్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. లోపల పార్కులు, పిల్లలు ఆడుకునే ప్రదేశాలు, రూమ్స్ 2000 పైనే ఉన్నాయి రూమ్స్. ఒక ఊరు ఉన్నట్టే ఉంటుంది లోపల.
ఎవరైనా వచ్చిన వాళ్ళు ఇక్కడ దిగచ్చు. రూములు చాలా తక్కువ కాస్ట్తో మనకి అవైలబుల్గా ఉంటాయి. ఏసీ రూమ్ వచ్చేసేటప్పటికి 600 ఛార్జ్ చేస్తారు పర్ డేకి. నాన్ ఏసీ అయితే 250 రూపీసే. చాలా పీస్ఫుల్గా ఉంటుంది వాతావరణం. ఇక్కడ క్యాంటీన్లు కూడా ఉంటాయి. కాఫీ వచ్చి 3 రూపాయలు, టీ వచ్చి 2 రూపాయలు, పాలు వచ్చి 3 రూపాయలు, వాటర్ బాటిల్ 10 రూపీస్. చాలా ఈజీ.